హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వేప పూతతో బీరకాయ తొక్కలతో మంచి లిక్విడ్ తయారు చేసి ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. వేప పూతతో బీరకాయ తొక్కలతో లిక్విడ్ తయారు చేసుకుందాము. వేప పూత మొక్కలకి వేరు పురుగు రాకుండా కాపాడుతుంది, వేర్లని బలంగా స్ట్రాంగ్గా ఉంచుతుంది. వేర్లు బాగుంటేనండి మొక్క పచ్చగా హెల్దీగా ఉంటుంది. బీరకాయ తొక్కలు మొక్కలకి చలువ చేస్తుందండి లిక్విడ్, మొక్కల్ని పచ్చగా హెల్దీగా ఉంచుతుంది. బీరకాయ తొక్కలతో లిక్విడ్ తయారు చేసిస్తే ఎండాకాలంలో మొక్కలు హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. మంచి చలువ చేసే లిక్విడ్ అండి బీరకాయ తొక్కలతో తయారు చేసే లిక్విడ్. ఇప్పుడు మనం వేపపూతను కూడా కలిపి లిక్విడ్ తయారు చేస్తున్నాము. వేపపూత కూడా మొక్కలకి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ చేసుకుందాము. బీరకాయ తొక్కలు వేస్తున్నాను. ఇప్పుడు వేపపూత వేసుకుందాము. వేప ఆకు కానీ వేప పూత కానీ మొక్కలకి చాలా మంచిదండి. ఏ పురుగులు రాకుండా, సన్న సన్న పురుగులు కూడా రాకుండా చేస్తుంది వేపాకు కానీ వేప పూత కానీ. ఎక్కువ పూత దొరికితే మొక్కలన్నిటికీ ఇచ్చేద్దాం అనుకున్నానండి. పైన కూడా కొంచెమే దొరికింది వేప పూత, అందుకని ఈరోజు ఇండోర్ ప్లాంట్స్కి ఇస్తున్నాను. ఇలా పూత వరకు వేసుకోవాలి. ఇలా పూత వరకే తీసుకోవాలండి. మన దగ్గర వేపాకున్న వేప పూతున్న మొక్కలకి ఇవ్వచ్చు లిక్విడ్గా తయారు చేసి.
ఇప్పుడు రెండు మిక్సీలు వేసుకుందాము, మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. లోపలికి వెళ్ళి మెత్తగా మిక్సీ వేసుకొని వచ్చేద్దాము. వేప పూతని బీరకాయ తొక్కల్ని మెత్తగా మిక్సీ వేసుకొని వచ్చానండి. మెత్తగా పేస్ట్ చేశాను. మెత్తగా పేస్ట్ చేసుకుంటే లిక్విడ్ బాగా తయారవుతుందండి. ఇలా పేస్ట్ చేయాలి. పది లీటర్ల బకెట్లు రెండు తీసుకున్నాను. ఈ వాటర్లో ఈ పేస్ట్ని డైల్యూట్ చేసుకుందాము. సగం వేస్తున్నాను, ఈ బకెట్లో కూడా సగం వేస్తున్నా. ఇండోర్ ప్లాంట్స్కి మంచి లిక్విడ్ తయారైందండి. వేప పూతతో బీరకాయ తొక్కలతో మంచి లిక్విడ్ తయారైంది. ఇప్పుడు పేస్ట్ని వాటర్ని బాగా కలుపుకోవాలి. దీనిలో కూడా కలుపుకోవాలి. ఇండోర్ ప్లాంట్స్ ఇంటికి అందాన్ని ఇస్తాయి. ఇండోర్ ప్లాంట్స్ అందంగా ఉండాలి అంటే మనం అప్పుడప్పుడు వేసవిలో మంచి మంచి చలువ చేసే లిక్విడ్స్ ఇవ్వాలి. మొక్కలు అందంగా ఉండాలంటే హెల్దీగా, ఆరోగ్యంగా, పచ్చగా ఉండాలండి. అప్పుడే మన ఇంటికి అందాన్ని ఇస్తాయి. ఇండోర్ ప్లాంట్స్ అందంగా ఉండడానికి వేసవిలో చలువ చేసే లిక్విడ్స్ ఇవ్వాలి. దోసకాయ తొక్కలు, బీరకాయ తొక్కలు, సొరకాయ తొక్కలు, పొట్లకాయ ఇలాంటివండి, వేపాకు, వామాకు ఇలాంటి ఆకులతో తయారు చేసినవి కానీ తొక్కలతో తయారు చేసినవి కానీ లిక్విడ్స్ ఇండోర్ ప్లాంట్స్కి ఇస్తూ ఉంటే ఇండోర్ ప్లాంట్స్ హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. అప్పుడు ఇండోర్ ప్లాంట్స్ మన ఇంటికి అందాన్ని ఇస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి సమ్మర్లో కూడా ఇండోర్ ప్లాంట్స్.
ఇప్పుడు ఈ చలువ చేసే లిక్విడ్ మనం ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము, మొక్కలకి ఇచ్చేద్దాము. స్నేక్ ప్లాంట్కి ఇస్తున్నాను లిక్విడ్ని. ఈ మొక్క పెడిలంతస్ ప్లాంట్, ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను లిక్విడ్ని. ఇది రోహియో ప్లాంట్ అండి. మీకు కనిపిస్తుందా బాగా? చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ ప్లాంట్ అయితే. చాలా బుషీగా పెరుగుతుంది, చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. లిక్విడ్ని కలుపుతూ ఇవ్వండి ప్రతి మొక్కకి. మొక్క సాంగ్ ఆఫ్ ఇండియా అండి. చాలా బుషీగా పెరిగింది చూడండి ఎంత అందంగా ఉందో. లిక్విడ్ ఇస్తున్నా. ఇండోర్ ప్లాంట్స్ చనిపోవడానికి కారణాలు వేరు పురుగండి ముఖ్యంగా. నెక్స్ట్ ఎండలో పెడితే చనిపోతాయి, లేదంటే దాదాపుగా చనిపోవండి ఇండోర్ ప్లాంట్స్. ఇది రోహియో ప్లాంట్ అండి, లిక్విడ్ ఇచ్చాను. ఇండోర్ ప్లాంట్స్కి వెంటిలేషన్ ఉండాలండి బాగా. వెంటిలేషన్ వచ్చే చోట పెట్టుకోవాలి. ఎండ తగిలితే మాత్రం చనిపోతాయండి మొక్కలు. సాంగ్ ఆఫ్ ఇండియా అండి, గ్రీన్ కలర్. ఈ మొక్క పేరు తెలియదండి. మాకు మాత్రం ఎండ వస్తుందండి బాగా. ఎండకి మొక్క చనిపోయింది, చనిపోలేదండి, డల్ అయింది. చనిపోయిందని అనుకున్నాను కానీ ఉంచాను. ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి, కొత్త చిగుర్లు మూడు కొమ్మలు వస్తున్నాయండి. చనిపోయింది తీసేద్దాం అనుకున్న మొక్క అండి ఇది. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. మాకు ఇంట్లో కూడా మంచి ఎండ వస్తుందండి, అందుకనే నేను ఎక్కువ లిక్విడ్స్ ఇస్తూ ఉంటాను మొక్కలకి. ఈ మొక్క షఫ్లేరా అండి.
ఈ మొక్క జీజీ ప్లాంట్ అండి. చూడండి ఎంత హెల్దీగా పచ్చగా చాలా బాగుంది. లిక్విడ్ ఇస్తున్నాను. మా ఇండోర్ ప్లాంట్స్కి ఎండ బాగా తగులుతుందండి. నేను అందుకని వారానికి రెండుసార్లు లిక్విడ్స్ ఇస్తూ ఉంటాను. అయినా కానీ కొన్ని మొక్కలు డల్ అవుతుంటాయి, కొన్ని మొక్కలు పోతూనే ఉంటాయండి. కానీ ఏం చేయలేము మనము, ఎండ వస్తుంటుంది. నీడలో పెడితే మాత్రం ఒక్క మొక్క కూడా చనిపోదండి. మీ ఇంట్లో నీడుంటే మాత్రం నీడలోనే పెట్టండి ఇండోర్ ప్లాంట్స్ని, హెల్దీగా పచ్చగా ఉంటాయి. మాకు అవకాశం లేదండి, మాకు ఎండ వస్తుంది, ఫుల్లుగా వస్తుంది. బుద్ధుడి దగ్గర మూడు మొక్కలు ఉన్నాయండి మనీ ప్లాంట్స్. ఈ మూడు మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి ఎంత పచ్చగా కలకల్లాడుతూ ఉన్నాయండి మనీ ప్లాంట్స్. లిక్విడ్ ఇస్తున్నా, ఈ మొక్కకి ఇస్తున్నా. ఇది ఎల్లో కలర్ మనీ ప్లాంట్ అండి. ఇది బిర్యానీ కుండలో వేసానండి, చిన్న బిర్యానీ కుండ. లిక్విడ్ ఇస్తున్నా. తులసి మొక్కలు రెండు ఉన్నాయి, లావెండర్ కూడా ఉందండి. ఈ మూడింటికి ఇచ్చేద్దాము లిక్విడ్. పర్పుల్ హార్ట్కి ఇచ్చేద్దాము. ఇక్కడ కొమ్మలు నాటానండి, క్రోటన్ ప్లాంట్, జీజీ ప్లాంట్. ఈ కొమ్మలకు కూడా ఇస్తున్నాను లిక్విడ్ని. చూడండి ఎన్ని మొక్కలు తయారయ్యాయో మనకి క్రోటన్ ప్లాంట్. దాదాపు పదిహేను కొమ్మలే నాటానండి. ఏడెనిమిది కొమ్మలు వచ్చాయి మనకి, ఏడెనిమిది మొక్కలు వచ్చాయి. ఈ మొక్క మెట్ట తామర, లిక్విడ్ ఇస్తున్నా. ఈ మొక్కకి ఆకులేనండి అందం.
రోహియో ప్లాంట్కి ఇస్తున్నా. ఈ మొక్క సింగోనియం. చిన్న చిన్న కుండీల్లో మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్కలన్నిటికి ఇచ్చేద్దాము లిక్విడ్. ఇలాంటి లిక్విడ్స్ ఇస్తే చిన్న కుండీల్లో కూడా పూలు పూస్తాయండి. అగేరా మూడు మొక్కలు ఉన్నాయి. ఇక్కడ పుదీనా ఉంది, పుదీనా కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. డైసీకి ఇస్తున్నా లిక్విడ్ని. డైసీ మొక్కని కిందకి తెచ్చానండి, పైన ఉంటే ఎండలకి డల్ అయిపోతుందని. ఇక్కడ కూడా ఎండగానే ఉందండి, కింద కూడా. చుక్కమల్లె అండి, ఇది పింకు కలర్ చుక్కమల్లె. లిక్విడ్ ఇస్తున్నా. ఈ మొక్క క్రోటన్ ప్లాంట్ అండి. ఈ మొక్క కొమ్మలేనండి నేను నాటింది, బాగొచ్చాయి. లిక్విడ్ ఇస్తున్నా. రణపాలకి వామాకుకి లిక్విడ్ ఇచ్చేద్దాము. రణపాల వామాకు ప్రతి ఒక్కరు పెంచుకోవాలండి. పెంచుకోవటం కూడా చాలా ఈజీ. ఒక కొమ్మేస్తే బతుకుతుందండి. రణపాల కానీ వామాకు కానీ ఈజీగా పెరుగుతాయి. మనకి హెల్త్కి చాలా మంచిదండి వామాకు రణపాల. రోజు ఉదయాన్నే రణపాల రెండాకులు వామాకు రెండాకులు బ్రష్ చేసి ఉదయాన్నే తింటే హెల్త్కి చాలా మంచిదండి. రోజంతా హుషారుగా ఉంటారు. వామాకు కూడా లిక్విడ్ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఉండవలసిన మొక్కలండి వామాకు రణపాల. లాస్ట్ మొక్క అండి పర్పుల్ హార్ట్. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. మీరు కూడా ఈ లిక్విడ్ని ఇండోర్ ప్లాంట్స్కి ట్రై చేయండి. వేపపూత బీర తొక్కలతో తయారు చేసిన లిక్విడ్ ఇండోర్ ప్లాంట్స్కి చాలా హెల్దీ అండి. బీర తొక్కలు ఇండోర్ ప్లాంట్స్కి చలువ చేస్తుంది. వేపపూత ఇండోర్ ప్లాంట్స్కి వేరు పురుగులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఏ ఇతర పురుగులు కానీ రానివ్వకుండా చూస్తుందండి. అందుకని ఈ రెండు కలిపిన లిక్విడ్ ఇండోర్ ప్లాంట్స్కి చాలా హెల్దీ.
మొక్కలు హెల్దీగా పచ్చగా కళకళలాడుతూ ఉంటాయండి ఈ లిక్విడ్ ఇస్తే. మీరు కూడా ట్రై చేయండి.